శ్రీమాత్రే నమః. 2025 ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈరోజు శివపార్వతుల కళ్యాణం జరుగుతుందని, శివుడు లింగ రూపంలో ఉద్భవిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు అందరూ శివుడిని పూజిస్తారు. అయితే అలా పూజ చేసేటప్పుడు మర్చిపోకుండా ఈ ప్రసాదం పెట్టాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ప్రసాదం 1000 పూజలతో సమానం. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఈరోజు శివుడికి లేదా శివపార్వతులకి ఈ ప్రసాదాన్ని సమర్పిస్తే దీర్ఘసుమంగళి యోగం కలుగుతుంది. ఇది మహాశివుడికి అత్యంత ఇష్టమైన ప్రసాదం కనుక తప్పకుండా అందరూ ఈ ప్రసాదం పెట్టాలని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ శివరాత్రి రోజు ఈ ప్రసాదం పెడితే సంవత్సరం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. మరి ఇంతకీ శివరాత్రి రోజు శివుడికి ఏ ప్రసాదాన్ని పెడితే 1000 పూజలు చేసిన ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. అలానే వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మమ్మల్ని సపోర్ట్ చేయండి. పవిత్రమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని ప్రాంతాల్లో మాఘమాసంలో మాఘ చతుర్థి నాడు, మరికొన్ని ప్రాంతాల్లో పాల్గొన మాసంలో కృష్ణపక్షం చతుర్దశి రోజున ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రోజున ముక్కోటి దేవతల్లో సన్నిహితుడైన శివుని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడని భక్తులందరికీ నమ్మకం. ఈ జగత్తును పాలించే పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన రోజు ఈ మహాశివరాత్రి. నీలకంఠుడిగా, బాలశంకరుడిగా, ఈశ్వరుడిగా, అభిషేక ప్రియుడిగా, రాజేశ్వరుడిగా భక్తులచే పిలిపించబడుతూ ఎన్నో పూజలు అందుకుంటున్నాడు. ఈ మహాశివరాత్రి రోజున జ్యోతిర్మయ రూపంలో ఒక మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలామంది నమ్ముతుంటారు. ఈ పవిత్రమైన ఈ రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వానంతటినీ దేదీప్యమానం చేసిన ఈ సమయంలో అస్సలు నిద్రపోకూడదట. రాత్రంతా జాగరణ చేసి మేల్కొంటే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున 14 లోకాలన్నిల్లో ఉండే పుణ్యతీర్థాలన్నీ బిల్వమూలంలో ఉంటాయి. అందుకే ఈ పవిత్రమైన ఈ రోజున ఉపవాసం ఉంటే ఒక బిల్వపత్రాన్ని పరమేశ్వరుడికి సమర్పిస్తే చాలు, సర్వపాపాలు పోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయంలో జరిగే పూజలో పాల్గొంటే సిరి సంపదలు కలుగుతాయి.
వేద పండితులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి శివుడితో అన్ని వ్రతాలలో ఉత్తమమైన వ్రతమేది అని అడగ్గా పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అని అన్ని వ్రతముల కన్నా ఉత్తమమైనది అని జవాబు ఇవ్వడంతో పాటు ఆ వృత్తాంతం యొక్క విశేషాలను తెలియజేస్తాడు. ఈ వ్రతాన్ని మాఘబహుళ చతుర్దశి నాడు మాత్రమే ఆచరించాలని, తెలిసి చేసినా తెలియక చేసిన ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసినా యముడి బారి నుండి తప్పించుకుని విముక్తి పొందుతారు అని వివరించారు. ఈ మహాశివరాత్రి రోజు ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా? గుడిలో ప్రసాదం పెడితే తినవచ్చా? ఈ విషయాలన్నింటినీ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు సూర్యోదయానికి పూర్వమే బ్రహ్మ ముహూర్త కాలంలో నిద్రలేవాలి. తెల్లవారేదాకా పడుకోకూడదు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి. ఇలా నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకుని కొత్త దుస్తులు ధరించి పూజ చేసుకుని తర్వాత శివాలయానికి వెళ్ళి శివుని దర్శనం, ఆ మహాశివుడిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. మహాశివరాత్రి రోజు ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసే సమయంలో పండ్లు, పచ్చి పాలు తీసుకోవచ్చు. ఉడికించినవి, వండినవి అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైన ఈ రోజు దేవుడికి దగ్గరగా ఉండి దైవనామస్మరణ చేసుకోవాలి. ఈ రోజు శివాలయానికి వెళ్తే అక్కడ పెట్టే ఆహారం తినవచ్చు. ఉపవాసం ఉన్నా గానీ అక్కడ పెట్టే ఫలహారం తినవచ్చు. కొంతమంది ఉపవాసం ఉన్నాం వద్దు అంటారు. ఎప్పుడైనా ప్రసాదాన్ని వద్దని అనకూడదు. అది ఆ దేవుడికి ఇష్టం ఉండదు. ప్రసాదం దేవుడికి నివేదించింది కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. శివరాత్రికి ఉపవాసం ఉంటే మంచిది, కానీ కుర్చీలో కూర్చోకూడదు. ఈ రోజు కటిక నేల మీద కూర్చొని, చాప మీద కూర్చొని దైవనామ స్మరణ చేసుకోవాలి. ఉపవాసం అంటే మనసును శివుడికి దగ్గరగా ఉంచమని వేద పండితులు చెబుతున్నారు. శివుడు మనసుకు దగ్గరగా ఉండాలంటే శివధ్యానం చేయాలి. శివధ్యానం చేస్తే శివునికి ఆనందం కలుగుతుంది, శివుడు అనుగ్రహం లభిస్తుంది. ఇలా ధ్యానం చేయాలంటే రోజంతా కూడా మేల్కొని ఉండాలి. అలా మేల్కొని ఉండాలి అంటే పొట్ట ఖాళీగా ఉంచుకోవాలి. కాబట్టి భక్తులు ఎంతో నియమనిష్టలతో, నిబంధనలతో రోజంతా కూడా మహాశివుడిని ధ్యానిస్తూ ఉపవాసం చేయాలి. వాస్తవానికి మహాశివరాత్రి నాడు శివధ్యానంలో ఉన్న భక్తులకు ఆకలి వేయదు. శివరాత్రి రోజున పూజ చేసేటప్పుడు శివుడికి ఏ నైవేద్యం పెట్టాలి అనే విషయం కూడా చాలా మందికి తెలియదు. కానీ శివరాత్రి రోజు శివుడికి సమర్పించాల్సిన ఒక ప్రత్యేక నైవేద్యం ఉంది. అదే పరమాన్నం. శివరాత్రి రోజు శివుడి పరమాన్నం నైవేద్యం పెడితే సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈ రోజు పెళ్ళైన స్త్రీలు పరమాన్నం నివేదన చేసి ప్రసాదంగా స్వీకరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఇలాంటి శివరాత్రి రోజు పరమాన్నం ప్రసాదంగా పెడితే వచ్చే సంవత్సరం వరకు మీకు ధనధాన్యాలకు, సంపదలకు లోటు లేకుండా ఉంటుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక తప్పనిసరిగా ఈ రోజు అందరూ కూడా పరమాన్నం నివేదన చేయండి. దీంతో పాటుగా ఈరోజు దద్దోజాన్ని కూడా నైవేద్యంగా తయారు చేసుకుని ప్రసాదం పెట్టుకోవచ్చు.
మేము ఏదైనా ఒక్క నైవేద్యం మాత్రమే పెడతాము అనుకునేవారు పరమాన్నం ఒకటి నైవేద్యంగా పెట్టండి. లేదు మేము 23 నైవేద్యాలు పెడతాము అనుకునేవారు పరమాన్నంతో పాటు దద్దోజనం కూడా పెట్టుకోండి. ఇంట్లోని వారందరూ కూడా ఇలా పెట్టుకుని ప్రసాదాన్ని ఇంట్లోని వారందరూ కూడా స్వీకరించండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఏ ప్రసాదం పెట్టినా భక్తితో పెట్టండి. భక్తితో మీరు ఏమి సమర్పించినా ఈశ్వరుడు స్వీకరిస్తాడు. భక్తితో మీరు సమర్పించండి చాలు. భక్తితో భక్త కన్నప్ప తను తినే మాంసాన్ని పెట్టిన శివుడు స్వీకరించాడు. అలాగే గోడసూచి అనే చిన్న పాప భక్తితో పాలు సమర్పించిన శివుడు ఆరగించాడు. కనుక శివుడికి పెట్టే నైవేద్యాన్ని భక్తితో పెట్టాలి. నైవేద్యాలలో శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది పరమాన్నం. ఈ నైవేద్యానికి ఫస్ట్ ప్రయారిటీ పరమాన్నానికి ఇవ్వండి. ఆ తర్వాత ఇంకా పెట్టాలనుకుంటే దద్దోజనం పెట్టుకోవచ్చు. అరటి పండ్లు, దానిమ్మ పండ్లు కూడా నివేదన చేయవచ్చు. ఈ రోజు ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేయండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కనుక ముందు అభిషేకం చేసుకుని తర్వాత పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. శివలింగం లేకపోతే శివుడు ఫోటో ముందే దీపారాధన చేసుకుని పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. పరమాన్నంతో పాటు దద్దోజనం, అరటిపండ్లు, కొబ్బరికాయ, ఖర్జూరాలు ఇలా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు. కానీ పరమాన్నం మాత్రం ప్రధానంగా పెట్టాల్సిన ప్రసాదం. ఇలా ఈ ప్రసాదం పెట్టడం వలన శివానుగ్రహం లభిస్తుంది. 1000 పూజలు చేసిన ఫలితం వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక శివరాత్రి రోజు మీరు కూడా శివుడికి నైవేద్యం పెట్టి శివానుగ్రహంతో సకల సంపదలను పొంది ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా జీవించండి. మహాశివరాత్రి రోజున శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, ఈ రోజు శివపార్వతుల కళ్యాణం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ మహాశివరాత్రి రోజు స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా ఆ పరమేశ్వరుడే తీరుస్తాడు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, శివరాత్రి రోజు ఈ రంగు చీర కట్టుకోవడం వలన శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. మీ భర్తకు ఎంతో మేలు జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఇంతకీ శివరాత్రి రోజు ఏ రంగు చీర కట్టుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందు సంపంగి పువ్వు శివ పూజకు వినియోగించకపోవటానికి గల కారణం తెలిపే ఒక కథని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలానే ఈ వీడియోని లైక్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. సంపంగి పువ్వు అనేది శివ పూజకు పనికిరాదని మన పెద్దలు చెబుతున్నారు. మరి ఆ సంపంగి పువ్వు శివ పూజకు ఎందుకు పనికిరాదు తెలిపే ఒక పురాణ కథ కూడా ఒకటి ఉంది. అది ఇప్పుడు మనం విందాం. దక్షిణ దేశంలో గోకర్ణం అనే క్షేత్రం ఉన్నది. దానిని భూకైలాస అని కూడా అంటారు. నారద మునీంద్రుడు ఒకసారి గోకర్ణం వెళుతూ దారిలో ఒక సంపంగి చెట్టును సేవించి తిరిగి వెళ్తున్న బ్రాహ్మణుడిని ఆ చెట్టు దగ్గర కనిపించాడు. బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్ళి ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నాడు నారదుడు.
ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్షరాజా, ఆ బ్రాహ్మణుడు ఎవరు? అతడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? అతడు ఎక్కడికి వెళుతున్నాడు అని అడిగాడు. అంతకు ముందే బ్రాహ్మణుడు నారదుడు తన గురించి ఏమైనా అడిగినా తెలపవద్దని చెట్టుకి చెప్పాడు. బ్రాహ్మణుడు సంపంగు చెట్టుకి చెప్పడంతోనే చెట్టు నాకు తెలియదు అని నారదుడితో చెప్పింది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి మహాబలేశ్వరం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ 108 సంపంగి పూలతో స్వామి దగ్గర ఉన్నాయి. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటున్నాడు. నారదుడు బ్రాహ్మణుని పిలిచి, ఈ పూలను స్వామికి ఎవరిచ్చారు అని అడిగాడు. నారద మహర్షి, ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్పించినాడు. సంపంగి పూలతో శివుడికి అర్పించినందుకు ఫలితంగా ఈ దేశపు రాజు అతనికి దాసుడైనాడు. దాంతో ఆ కపట బ్రాహ్మణుడు విశేష ద్రవ్యాన్ని అర్జించి ప్రజలను పీడిస్తూ ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు నారదుడు మహాబలేశ్వరుడితో, దేవదేవా, ఆ కపట బ్రాహ్మణుడిని నీవు కరుణించావు, అందుకే అతడు ఈ పనులు చేస్తూ ఉన్నాడు అన్నాడు. ఇంతలో ఓ మధ్య వయస్కురాలు ఆలయంలోకి వచ్చి, ప్రభు శంకర పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవు ఎవరు? నీకు వచ్చిన ఆపద ఏమిటి అన్నాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలు పోయి కుంటివాడైపోయాడు. మాకు ఒక కుమార్తె ఉంది. కుమార్తె వివాహానికి రాజుగారు సహాయం అర్థించారు. రాజుగారు కొంత నగదు కూడా ఇచ్చారు. కానీ ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారు ఇచ్చిన నగదుతో సగం తీసుకుని ఆమెను కూడా భాగం ఇమ్మంటున్నాడు. ఏం చేయాలో పాలుపోక మహాబలేశ్వరుణ్ణి శరణు వేడుతున్నాను అన్నది. ఆ మాటలు విన్న నారదుల వారు ఈశ్వరుడితో, దేవా, ఇంకా ఉపేక్షిస్తున్నావెందుకు? ఆ దుష్టుడిని శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నాదా, భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను, అందుచేత నువ్వే ఆ సంగతి ఏంటో చూడు అన్నాడు. నారదుడు ఈశ్వరుడి దగ్గరకు సెలవు తీసుకుని చెట్టు దగ్గరకు పోయి, వృక్షరాజా, నిజం చెప్పు, ఎవరు ఆ బ్రాహ్మణుడు? ఎందుకు ఈ పూలు తీసుకుని వెళ్తున్నాడు అని అడిగాడు. మళ్ళీ నాకు తెలియదు అన్నది సంపెంగ చెట్టు. అప్పుడు నారదుడు సంపెంగ చెట్టుని, నీ పూలంటే ఈశ్వరుడికి చాలా మక్కువ, కానీ నువ్వు విప్రుడి విషయం తెలిసి కూడా తెలియదని అబద్ధం చెబుతున్నావు, అందుచేత నీ పువ్వులు శివపూజకు ఇక నుండి పనికిరావు అని శాపం పెట్టాడు. బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తున్నావు, నిన్ను క్షమించరాదు, నువ్వు రాక్షసుడిగా జన్మించు అని శాపం ఇచ్చాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాళ్ళవేళా పడి బ్రతిమిలాడాడు. అప్పుడు నారదుడు తన నుంచి, నువ్వు విరాధుడు అనే ఒక రాక్షసుడిగా పుట్టు, త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు. ఆ రకంగా సంపంగి పువ్వు పూజకు పనికి రాకుండా పోయింది. ఇక శివరాత్రి విషయానికి వస్తే ఉపవాసం, శివార్చన, జాగరణ. శివరాత్రి నాడు ఆచరించవలసిన ప్రధాన విధులు: శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాసం, జాగరణలు ఎంతగానో ఇష్టపడుతుంటాడు. నిత్యం మంచుకొండంలో ఉండే ఆ దేవదేవుడు అందుకే నిత్యం ఆయన్ను నీటితో అభిషేకిస్తే మంచిదని చెబుతుంటారు. ముక్కంటి కంఠంలో కాలకూట విషం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుంది. చల్లని నీటితో అభిషేకం చేయటం వలన ఆయన శరీరం చల్లగా మారుతుందని చెబుతుంటారు. మహాశివరాత్రి రోజున ఆయనకు అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపై పడుకోవటం, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవటం, ఒక్కపూట భోజనం చేయటం, శారీరకంగా మానసికంగా సిద్ధంగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించడం వంటివి చేయకూడదు. శివరాత్రి మహత్యం అంతా ఇంతా కాదు, రాత్రి వేళలోనే ఉంటుంది. అందుకే భక్తజనులందరూ కూడా ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివనామస్మరణతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చనలు, శివకృపా కటాక్షాలను పొందుతారు. రోజంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అంటూ ధ్యానం చేయటం వలన మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ప్రతి జాము పూజ చేయటం, అభిషేకం చేసి మరుసటి రోజు సూర్యోదయం అయ్యాక నిత్య కృత్యాలు తీర్చుకుని సంధ్యావందనం చేసి పుష్పాలన్నిటితో పూజించి శివుడికి నివేదన చేసి నైవేద్యం పెట్టాలి. మహాశివుడు అనేవారు మాత్రం వాత్సల్యం కలవారు. అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా రక్షిస్తుందో శివుడు తన భక్తులు భక్తికి పరవశించి కోరిన కోరికలను నెరవేరుస్తాడు. ఏ మహాశివరాత్రికి పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నం, కూరలు వంటివి దేవుడికి నివేదన చేసి తాను తినాలి. తినడానికి ముందే ఆమెకు బియ్యం, తోటకూర, బెల్లం కలిపి తినిపించి 3 ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో అలమటించే వారికి అన్నదానం చేయాలి. పశుపక్షాదులకు కూడా ఏమైనా ఆహార పదార్థాలను తినిపించాలి. మహాశివరాత్రికి లింగోద్భవ కాలం అని పేరు. జ్యోతిర్మయ రూపంలో ఉన్న శివలింగంగా శివుడు ఆ రోజున ఆవిర్భవించాడు. లోకానికి పరమేశ్వరుడు తన దర్శనం చేయించి జగత్తంతా కూడా దేదీప్యమానంగా చేసిన ఆ సమయంలో మనం నిద్రపోవడంలో అర్థం లేదు. అందుచేత శివరాత్రి జాగరణకు చాలా ప్రాధాన్యత ఉంది. విశాఖ అందాలతో శివుని పూజించి ఉపవాసం ఉండి రోజంతా శివనామస్మరణతో గడపడంలోని ప్రధాన ఉద్దేశం మన తనువు మనసు కూడా శివార్పితం, ఎప్పుడూ అంకితం చేయటానికి అంటే ధ్యానమే. జన్మ పరంపర సుఖాలను పొంది నిత్య అన్నదాన ప్రధాన మోక్షాన్ని అందించే శక్తి ఆ జ్ఞానానికే ఉంది. శివరాత్రి నాడు 14 లోకాల్లోని పుణ్యతీర్థాలు బిల్వతలంలో ఉంటాయి, మూలంలో ఉంటాయని ఆ రోజున ఉపవాసం ఉండి ఒక బలమైన పని చేసి తరించమని శాస్త్రం చెబుతుంది. కనీసం జన్మకి ఒక శివరాత్రి అయినా సరే చేయమని పెద్దలు చెబుతుంటారు. ఇక ప్రత్యేకంగా ఈ సంవత్సరం శివరాత్రి రోజున ఆడవారు పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే చీర కట్టుకుని పూజ చేసిన దేవాలయానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజు ఈ రంగులో ఉండేటువంటి చీరలు కట్టుకుంటే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుడు అనుగ్రహం కూడా లభిస్తుంది. దీర్ఘసుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త కూడా చాలా మంచి జరుగుతుంది.
చీరలు కాదు డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే దుస్తులు వేసుకోండి. కేవలం ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ రంగులే ఉండే దుస్తులే ధరించాలి. కనుక మహాశివరాత్రి రోజు చక్కగా ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని పసుపు మరియు గ్రీన్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. గ్రీన్ రెండు రంగులు కలయికతో ఉండే దుస్తులు ధరించినా కూడా శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. ఈ కలర్లో ఉండే దుస్తులు ధరించడం శ్రేయస్కరం అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కనుక శివరాత్రి రోజు స్త్రీలు పసుపు లేదా గ్రీన్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఇలా ధరించడం వలన శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. కానీ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లూ కలర్ ఉండే దుస్తులు ధరించవద్దు. లేనిపోని కష్టాలు వస్తాయి. కనుక శివరాత్రి రోజు మీరు కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఇలా ధరించి కుటుంబం అంతా కూడా కలిసి శివాలయానికి వెళ్ళండి. పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించండి. శివరాత్రి ఈ రంగులో ఉండే దుస్తులు వేసుకుంటే తప్పకుండా పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి శివరాత్రి రోజు అందరూ కూడా ఈ రంగు దుస్తులు ధరించి శివుడిని ఆరాధించండి. శివపార్వతుల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను, సకల శుభాలను పొందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదములు.